గొల్లల మామిడాడలో కోదండరాముని దర్శించి అద్దాన అద్దాల మండపంలో మన్నమనం దర్శించుకుని హృదయ కవాటంలో ఉన్న ఆ పుండరీకాక్షుని దర్శించి సుబ్బిరెడ్డి రామిరెడ్డి గారి అన్నదమ్ములు వారి పుణ్యమ వారి స్వధనంతో వారి భక్తిధనంతో నిర్మించబడిన ఇంత పెద్ద ఆలయం గొల్లల మామిడాడ అని పిలువబడే ఈ గ్రామంలో కేవలం ఇద్దరు అన్నదమ్ములు మాత్రమే వారి ఆస్తిని, అంటే వారికి నలుగురు కుమారులైతే రామచంద్రమూర్తి ఐదో కుమారుడు అనుకుని వాటా వేసి అదిగో రాముడికి ఇంత ఆలయాన్ని నిర్మించి వారి ప్రేమని అలా వ్యక్తం చేసి వారి తరాలు తరాలుగా శ్రీరామునకు అస్త్రదేవతలు ప్రదక్షిణం చేయట. అంటే ఇవన్నీ అస్త్రాలు విశ్వామిత్రుల వారు ఇస్తారు. బల అతి బల అనే విద్య నేర్పి, అంటే ఆకలి నిద్ర లేకుండా ఈ అస్త్రాలని ప్రసాదిస్తే రామచంద్రమూర్తి చెప్తారు, ఇప్పుడు ఏం వద్దు, నా దగ్గర లగేజ్ బ్యాగ్ ఎక్కువైపోతుంది, నేను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు స్మరిస్తాను రండి.
గోపురం పడుతుంది ఇక్కడి నుంచి తీయండి ఫోటో. ఇక్కడ నుంచి ఉంటే గోపురం పడుతుంది, ఇక్కడ నుంచి ఫోటో
వెనకాల గ్రూప్ మొత్తం రెండు గోపురాలు పడతాయి.
అది ఇది పడుతుంది.
దా ఒక ఫోటో.
వెనకాల నుంచి కూడా.
ఎంత భాగ్యం అండి.
ఇలా చెప్పండి పొడవు కదా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అది ఎవరు మన రాముడు చిన్నప్పుడు యాగాలను కదా కాపాడింది.
ఇలా రండి సార్, ఇలా రండి సార్.
నాన్న
కళ్యాణం ఎక్కడ చేస్తారండి?
రేపు
కళ్యాణం ఎక్కడ చేస్తారండి? అక్కడ రాముల వారు ఆర్చ్ ఉందండి. ఆ ఆర్చిలోంచి కోనేరు అసలు రాయి చెట్టు పెద్ద చెట్టు ఖాళీ.
కోనేరు
అక్కడేమో అలలారు ఉంది.
చక్రస్థానం చక్రస్థానం స్వామివారి కళ్యాణం ఏర్పాటు అప్పుడు
రేపు పదిహేడు.
సుబ్బిరెడ్డి గారు, రామరెడ్డి గారు.
పుణ్యం ఎవరే అదే అది అసలైన హీరోలు వాళ్ళే. మనం బోలు మందికి ఉంటుంది కానీ
పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో స్టార్టింగ్ అండి రామకోల కోల
ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి మనకు
ఫస్ట్ మీరు విగ్రహ అప్పుడు మీరు దర్శనం చేసుకున్నారండి. ఆ వెనకాల ఉంటాయండి. అభిషేకం చేసినప్పుడు చేపెడతారు మేము అద్దంలో చేపెడతారు.
ఓ మన కోళ్ళు అంటే తెలుసా, ఇలా చెక్కలంతా సీతాదేవి రాముడు.
ప్రతి పల్లెటూరులో ఇంక ఇప్పటికి కూడా ఏజెన్సీలు ఆ కోళ్ళ ఉంటాయి.
అవును, అంటే అలా ఆ రెండింటినే రాముడు సీతగా భావించి వాటికి కళ్యాణం చేస్తారు. మొట్టమొదటి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అలాగే ఉండేది ఇక్కడ.
ఉదకం ఉద్ధరణ.
ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ రాముల వారి మూర్తులు వారి ఆర్తిని బట్టి చూడు ఎంత గుడిరా ఇది.
అక్కడ చూసారా అరటిపళ్ళు ఇక్కడ అంత కొబ్బరికాయ.
సీతాఫలం, మామిడికాయలు,
నాన్న సీతాఫలము, మామిడి పండు, అరటి పండు, కొబ్బరికాయ,
సామాను దేవుడి కాడ సామాను.
ఉత్తరిని ఇద్దరిని అగరబత్తి, శివలింగాలు చూసారా?
దేవుడి ఉద్ధరణి, దీపం. శివనేత్రుడు అడుగడుగున శివకేశవ అదే గోపురం
అది మహాభారతం రామాయణం కనిపెట్టారు.
అదే తీసావా?
తీసా మొత్తం తీసా.
ఆడు సార్ కాలు కాదు.
కాలు కాలుతున్నాయి.
Rest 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 rest.
Rest. అదే స్వామివారు విశ్వామిత్రుడితో విశ్వామిత్రులా నిద్రలేపుతున్నారు. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట.
ఇక్కడ ఉంగరం అండి. ఉంగరం వచ్చి మరి ఆఫీస్ ఆ పైన ఏడు
అరే ఏడుతాడు చెట్లు పైన
అంటే ప్రతి అంతస్తుకి బాలకాని మీదకి వచ్చి రామాయణం దగ్గరలో చూడొచ్చండి అలా.
ఆ,
అందుకని ఇక్కడ వరకు అన్నా రమ్మన్నాను.
చూడండి, చాలా ఆనందం. మళ్ళీ ప్రశాంతంగా వెళ్దాం.
మీరు అక్కడ నుంచి ఉంటేనే గోపురం అంతా పడుతుంది ఫోటో.
నేను ఆ పైన నుంచో నువ్వు కింద ఉండు.
పైన
పైన.
తాటి చెట్లు బాగున్నాయి.
కట్ చేసి కట్ చేసి ఫోటో తీ.